వైసీపీలోకి పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో టీడీపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర పెళ్లకూరుకు టికెట్ రాకుండా అడ్డుకుంటున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పెళ్లకూరు వైసీపీలోకి వెళ్తున్నట్లు సమాచారం. పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డిని వైసీపీలో చేర్చేందుకు వైసీపీ అధిష్టానం పావులు కదుపుతుంది. టీడీపీకి రాజీనామా చేసిన పెళ్లకూరుకు నెల్లూరు జిల్లాలో కోవూరు, సర్వేపల్లి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో మంచి సంబంధాలున్నాయి. కోవూరు నియోజకవర్గంలో బంధుగణం అధికంగా ఉంది. దీంతో Kovur M L A, Nellore rural M L A seat కోసం ప్రయత్నం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో తనకు మోసం జరిగిందని పార్టీకి రాజీనామా చేయడంతో ఆయన్ని వైసీపీలోకి తీసుకెళ్లేందుకు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చర్చలు ముమ్మరం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ చేరికకు ప్రాధాన్యత సంతరించుకుంది. టీడీపీ సీనియర్ నేత పెళ్లకూరు వైసీపీలో చేరితే మూడు నియోజకవర్గాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. దీంతో పెళ్లకూరు ఇప్పటికే టీడీపీలో మోసపోయాం, కొంత ఆర్థికంగా నష్టపోయాం అన్న ఉద్దేశంలో ఉన్నారు. తాను వైసీపీలోకి వెళ్లి చేసేదేముందని చెప్పడంతో వైసీపీలో ప్రాధాన్యత కల్పిస్తామని, బలమైన హామీ ఇస్తామని విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి హామీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పెళ్లకూరు వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం.